Mana Rakshakudu ఛానల్ని వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభు పేరిట శుభములు. ఒక కథ ఇంట్రెస్టింగ్గా ఎప్పుడుంటుందో తెలుసా? ఆ కథలోని హీరో ప్రతి చోట పోరాడుతున్నప్పుడు. మార్గాలు ఎలాంటివైనా, శత్రువులు ఎంతటి వారైనా ఆ కథలోని హీరో అవన్నీ దాటుతూ గెలుస్తూ ఉన్నప్పుడే అతని కథ, అతని పోరాటం మర్చిపోలేనిదిగా అనిపిస్తుంది. లోకస్తులకు సినిమా ఎప్పుడు బాగా నచ్చుతుంది? ఒక కథ వాళ్ళని ఎప్పుడు కట్టిపడేస్తుంది? ఆలోచించండి. ఆ కథలోని హీరో బలహీనుడిగా మొదలయ్యి అవమానాలు ఎదుర్కొని అసాధ్యమైన శత్రువులతో పోరాడి ఎవరూ ఊహించని విధంగా గెలిచినప్పుడే కదా. ఆ పోరాటంలో అడుగడుగునా ఉత్కంఠ, ఆశ్చర్యం, అద్భుతం ఉన్నప్పుడే కదా ఆ కథ మనిషి గుండెల్లో నిలిచిపోతుంది. ఎన్నిసార్లు విన్నా వినాలనిపిస్తుంది, ఎన్నిసార్లు చూసినా చూడాలనిపిస్తుంది. ఇది లోకస్తులు తీసే సినిమా. ఏంటి బ్రదర్ సినిమాల గురించి మాట్లాడుతున్నారు సడన్ గా అనుకోకండి. అవును, నేను సినిమా గురించే మాట్లాడుతున్నాను. నేను చెప్తున్న సినిమాలో కథకు అసలైన రచయిత, దర్శకుడు అయిన మన దేవుని గురించి మాట్లాడుతున్నాను. ఆయన మన జీవితాలను ఒక సాదాసీదా కథలా ముగించడం ఆయనకిష్టం లేదు. ఆయన మన జీవితాలను ఒక బ్లాక్ బాస్టర్ ఎపిక్లా మార్చాలని ఆశపడే దేవుడు. ఆయన మన జీవితాలలో హీరోలాగా పనిచేయాలి, మనల్ని హెచ్చించాలి అనుకునే దేవుడు. ఎలా అంటారా? బైబిల్ అనే అద్భుతమైన పరిశుద్ధ గ్రంథంలో దేవుడు రాసిన కొన్ని బ్లాక్ బాస్టర్ చరిత్రలను ఇప్పుడు మనం చూద్దాం. ఆయన రాసిన చరిత్రలో హీరోల జీవితాలను ఎలా మలిచాడో చూస్తే మన జీవితాల పట్ల ఆయన ప్రణాళిక ఏంటో మనకు అర్థమవుతుంది. మన విశ్వాస జీవితం బలపడుతుంది. ఒక అందమైన యువకుడు, తన తండ్రికి అత్యంత ప్రియమైన కుమారుడు. ఆ ప్రేమకు గుర్తుగా తండ్రి అతనికి బహుమానంగా ఇచ్చిన రంగుల అంగి అతని ప్రత్యేకతకు చిహ్నంలా నిలిచింది. అంత మాత్రమే కాదు, దేవుడు అతనికి ఒక అద్భుతమైన భవిష్యత్తును కలల రూపంలో చూపించాడు. సూర్యచంద్రులు, పదకొండు నక్షత్రాలు అతనికి సాగిలపడుతున్నట్టు ఒక అద్భుతమైన ట్రైలర్ చూపించాడు. అయితే అతని జీవితం ఆ కలల వలె సాఫీగా సాగలేదు. ఆ రంగుల అంగి, ఆ దైవికమైన కలలు, అవే అతని సొంత అన్నల కళ్ళల్లో అసూయ అనే అగ్నిని రగిలించాయి. వీడి కలలు ఏమవుతాయో చూద్దాం అనే క్రూరమైన ఆలోచనతో వారు అతన్ని పట్టుకొని నీళ్లు లేని ఒక పాడుబడిన గోతిలో పడేశారు. ఒకప్పుడు తండ్రి ప్రేమలో మునిగి తేలిన ఆ యువకుడు ఇప్పుడు చీకటి గోతిలో ఒంటరిగా నిరాశతో మిగిలిపోయాడు. వారి పగ అక్కడితో చల్లారలేదు. ఇరవై వెండి నాణేలకు, అంటే ఒక బానిస వెలకు ఐగుప్తుకు వెళ్తున్న వర్తకులకు అతన్ని అమ్మేశారు. అతని రంగుల అంగీని ఒక మేక రక్తంలో ముంచి దాన్ని తండ్రికి చూపించి ఒక క్రూర మృగం అతన్ని చంపేసిందని నమ్మించారు. తండ్రి గుండె పగిలేలా ఏడ్చాడు. అందరూ అతని కథ ముగిసిపోయిందని భావించారు. ఐగుప్తులో ఫరో యొక్క అంగరక్షకుల అధిపతి అయిన పోతీఫరు ఇంట్లో బానిసగా ఉన్నప్పటికీ అతను తన నీతిని, నిజాయితీని విడువలేదు. దేవుడు అతనికి తోడుగా ఉండి అతని ప్రతి పనిలో విజయాన్నిచ్చాడు. కానీ శోధన యజమానురాలి రూపంలో ఎదురైంది. ఆమె చెడు కోరికకు లొంగనందుకు అతను చేయని నేరానికి అబద్ధపు నిందను మోశాడు.
ఫలితంగా రాజగృహం నుండి నేరుగా రాజుగారి చెరసాలకి అతని ప్రయాణం సాగింది. ఆ చీకటి కొట్లో కూడా అతను ఇద్దరు తోటి ఖైదీల కలలకు భావాన్ని చెప్పి సహాయం చేశాడు. సహాయం పొందిన పానదాయకుడు విడుదలయ్యాడు. కాని అతన్ని పూర్తిగా మర్చిపోయాడు. ఒకరోజు కాదు, ఒక వారం కాదు, ఏకంగా రెండు సంవత్సరాలు, దాదాపు ఏడు వందల ముప్పై రోజులు. ప్రతి ఉదయం ఒక ఆశతో, ప్రతి రాత్రి నిరాశతో గడిచుంటుంది. దేవుడా, నా కలలేమయ్యాయి, నన్ను పూర్తిగా మర్చిపోయావా అని అతను ఎంతగా వేదన పడి ఉంటాడో ఊహించగలమా? దేవుడు నా జీవితంలో గొప్ప కార్యాలు చేయబోతున్నాడు అనుకున్నాను, కానీ నేను ఆశపడే కొద్దీ మరింతగా దిగజారిపోతున్నాను. అంతా తలక్రిందులుగా ఉంది అని అతను అనుకుని ఉండొచ్చు. లోకం దృష్టిలో అతని కథ పూర్తిగా సమాప్తం. అతని అన్నలు అనుకున్నారేమో ఆ కలలు కన్నోడి సీన్ అయిపోయిందని. పోతీఫర్ భార్య అనుకుందేమో వాడి బ్రతుకు నాశనం చేశా, ఇరికించేశా అని. కానీ ఇప్పుడు దర్శకుడు కథ మార్చబోతున్నాడనే విషయం వాళ్ళకి తెలియదు. యోసేపు అనే కథకు స్వయంగా దేవుడే సృష్టికర్త అనే విషయం ఎవరికీ తెలియదు. దేవుడేమో యోసేపును హీరోలాగా చూస్తున్నాడు, కానీ యోసేపు జీవితం మాత్రం జీరోలా అయింది. ఇవన్నీ చూస్తున్న దేవుడు ఒకరోజు ఆ కథలో ఒక ట్విస్ట్ పెట్టాడు. ఆ ఐగుప్తు దేశాన్ని పాలిస్తున్న ఫరోకి ఒక కలొచ్చింది. దాని భావాన్ని చెప్పగల జ్ఞానులు దేశంలో ఎవరూ లేకపోయారు. సరిగ్గా అప్పుడే ఆ కీలక సమయంలో పానదాయకుడికి చెరసాలలో ఉన్న ఆ యువకుడు గుర్తొచ్చాడు. ఒక్క క్షణంలో అంతా మారిపోయింది. రాత్రేమో చెరసాలలో ఖైదీగా ఉన్న ఆ యువకుడు తెల్లారేసరికి ఆ మహా ఐగుప్తు సామ్రాజ్యానికే ప్రధాని అయ్యాడు. బానిస బట్టలు తీసేసి రాజవస్త్రాలు ధరించాడు. అతని చేతికి రాజ ఉంగరం తొడిగారు. మెడలో బంగారు గొలుసు వేశారు. అయితే క్లైమాక్స్ ఇంకా పూర్తి కాలేదు. ఏ అన్నలైతే అతన్ని అసూయతో గోతిలో పడేశారో, ఏ అన్నలైతే అతన్ని బానిసగా అమ్మేశారో, వారే ఏడేళ్ల కరువు సమయంలో ప్రాణభిక్ష కోసం వచ్చి అతని ముందు సాష్టాంగపడ్డారు. దేవుడు చిన్నప్పుడు చూపించిన కల అక్షరాలా నెరవేరింది. ఆ దృశ్యాన్ని చూసి తనలోని బాధను ఆపుకోలేక ఏడ్చి వారిని క్షమించి ఈ కథానాయకుడు ఒక అద్భుతమైన మాట పలికాడు. మీరు నాకు కీడు చేయాలని ఉద్దేశించారు, కానీ దేవుడు దానిని మేలుగా మార్చాడు. దేవుడు యోసేపును హెచ్చించడానికి అతని జీవితంలో ఒక గొయ్యిని పెట్టాడు. సొంత అన్నల చేత మోసపోయే అనుభవం పెట్టాడు. యోసేపు చేత సహాయం పొందిన వారు కృతజ్ఞత కూడా చూపలేదు. అన్నలు మర్చిపోయారు. ఒకప్పుడు యోసేపును మంచోడు అన్న ఫరో మర్చిపోయాడు. వాక్యం చెప్తుంది ఏంటంటే దేవుడు యోసేపుకు తోడుగా ఉన్నాడు అని. ఆదికాండము ఇరవై తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఒకటో వచనం. అయితే యెహోవా యోసేపునకు తోడయుండి అతని యందు కనికరపడి అతని మీద ఆ చెరసాల యొక్క అధిపతికి కటాక్షము కలుగునట్లు చేశాను. దేవుడే తోడున్న వ్యక్తి జీవితం ఎలా ఉందో గమనించారా? దేవుడు తోడున్నాడు, అయినా కానీ యోసేపు జీవితం ప్రశాంతంగా లేదు. ఎందుకు లేదంటే దేవుడు యోసేపు జీవితాన్ని ఇంట్రెస్టింగ్గా చేయాలనుకున్నాడు. అలా చేయాలి అనుకున్నప్పుడు అతని జీవితం కొన్ని పరిస్థితులు గుండా వెళ్లాల్సి వచ్చింది. కొంతకాలం అతని జీవితం ఒక జీరోలాగా అనిపించినా దేవుడు యోసేపు కథను మాత్రం అతనిని హీరో చేయడానికి రాసుకున్నాడు. ఎక్కడ ఎంట్రీ ఇవ్వాలో అక్కడ ఎంట్రీ ఇచ్చాడు. ఎక్కడ మలుపు తిప్పాలో అక్కడ మలుపు తిప్పాడు. యోసేపును హెచ్చించడానికి ఏ సీన్ రాయాలో ఆ సీన్ రాశాడు. యోసేపు చరిత్రను తరతరాలుగా మాట్లాడుకునేలా చేశాడు. యోసేపు జీవితాన్ని దేవుడు ఇంట్రెస్టింగ్గా మార్చాడు. ఎందుకంటే ఆయనను మించిన దర్శకుడు ఎవరూ లేరు కాబట్టి. మంచి జాబ్, పెళ్లి, మంచి శాలరీ, మంచి కెరీర్, కేవలం వీటికి మాత్రమే దేవుడు యోసేపు జీవితాన్ని పరిమితం చేయలేదు. వాటన్నిటితో పాటు యోసేపు జీవితంలో దేవుడు హీరోలా ఉండాలనుకున్నాడు. అందుకే యోసేపు జీవితం అతను కలలు కన్నట్టు లేదు. సజీవుడైన దేవుణ్ణి ఆరాధిస్తున్న మన జీవితాలు కూడా కొన్నిసార్లు మనం కలలు కన్నట్టు ఉండకపోవచ్చు. దేవుడు అది చేస్తానన్నాడుగా, పలానా మంచి జరిగిస్తా అన్నాడు కదా, ఏంటి ఆ వాగ్దానాలు, ఏంటి ఆ వాక్యాలు, ఆ మాటలు ఏమైపోయాయి? దేవుడు నన్ను మర్చిపోయాడా? అసలు నేను అనేవాణ్ణి ఉన్నాను అని దేవునికి తెలుసా? బహుశా ఈ పాపాల వల్లే నా జీవితం ఇలా ఉందేమో, అందుకే నాకు ఈ కష్టాలేమో, అందుకే ఈ శ్రమలు, వేదన, బాధ, ఆందోళన, అపజయం అనే ఆలోచనల గుండా వెళ్ళని క్రైస్తవుడు ఉండడు. అయితే ఈ రోజు మనం ఒక విషయం జ్ఞాపకం చేసుకుందాం. నువ్వు నేను ఆరాధిస్తుంది యోసేపు కథను మార్చిన దేవుణ్ణే. ఆ దేవుడు నీ జీవితంలో కూడా ఒక దర్శకుడిగా ఉన్నాడు. నువ్వు వెళ్తున్న స్థితిని పెట్టింది ఆయనే. నీ జీవితాన్ని కొన్ని క్లిష్టమైన పరిస్థితుల గుండా తీసుకువెళ్తున్నవాడు కూడా ఆయనే. ఆ దుఃఖాన్ని అనుమతించిన వాడు ఆయనే. ప్రజలు నిన్ను చిన్నచూపు చూసే విధంగా అనుమతించిన వాడు కూడా ఆయనే. నువ్వు నేను వెళ్తున్న ప్రతి నిరాశ, పోరాటం అనుమతించింది నీ కథను రాసిన దేవుడే. ఎందుకో అర్థమవుతుందా? నీ జీవితాన్ని ఆయన ఇంట్రెస్టింగ్గా చేయాలనుకుంటున్నాడు. నీ జీవితంలో ఆయన ఆశ్చర్యకరుడిలా ఉండాలి అనుకుంటున్నాడు. ఎన్నడూ ఎదుర్కొని తట్టుకోలేని స్థితిలో ఉన్నావంటే నిన్ను హెచ్చించే సీన్ దేవుడు నీ కోసం రాస్తున్నాడు. అది ఇప్పుడు కనపడకపోవచ్చు, కానీ నీ జీవితాన్ని హెచ్చించడానికే నీకు ఆ పరిస్థితులు. నీకోసం కూడా ఆయన నిన్ను హీరో చేసే సీన్ రాసే ఉంటాడు. ఆ సీన్ దాకా వెళ్ళాలి అంటే దానికి ముందున్న సీన్స్ జరగాలి. హెచ్చించే సీన్ పడాలి అంటే ముందు ప్రజలు నిన్ను చూసి అసూయపడే సీన్ రావాలి. అన్నలు అమ్మేసే సీన్ రావాలి. నిందపడే సీన్ రావాలి. చెరసాల అనే సీన్ రావాలి. వీటన్నిటి తర్వాత దేవుడు నిన్ను గనపరిచే సీన్ రాబోతుంది. అప్పుడు మన ఆనందం మాటల్లో చెప్పలేనిది. మనం నమ్ముతున్న దేవుడు ఎంత ఆశ్చర్యకరుడో రుజువు చేసుకునేవాడు. మీరెలా చెప్తారు దేవుడు నన్ను హెచ్చిస్తాడని అని మీకు అనిపిస్తుండొచ్చు. నాకొక విషయం తెలుసు, నేను నమ్మి ప్రకటిస్తున్న దేవుడు మార్పు లేనివాడు. నిన్న నేడు రేపు ఏకరీతిగా ఉండేవాడు. యోసేపు లాంటి కథను కలిగి ఉన్నవాళ్ళు, యోసేపు లాంటి పరిస్థితులు ఎదుర్కొంటున్న వాళ్ళు ఉన్నారంటే యోసేపు కథలోకి ఎంట్రీ ఇచ్చిన దేవుడు కూడా ఉన్నాడు అని నేను చెప్పగలను. ఎందుకంటే మన దేవుడికి మనం జీవితాలను ఇంట్రెస్టింగ్గా మార్చడం అంటే ఇష్టం.
ఏదో పుట్టాము, బ్రతికాము, వెళ్ళిపోతాము అని దేవుడు మనల్ని ఈ భూమి మీదకు పంపలేదు. మన కోసం ఒక గొప్ప కథను రాసి మన జీవితంలో ఆయన దర్శకత్వం వహించి ఆయన నామం మాత్రమే మహిమ పొందేలా మన కోసం గొప్ప కథను సిద్ధం చేశాడు. మన కథ యొక్క క్లైమాక్స్ చివరికి దేవుడు మనల్ని హెచ్చించే ముగిస్తాడు. ఎందుకంటే ఆయనకి ఓటమి అంటే తెలియదండి. యోబు గ్రంథము ఇరవై మూడవ అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనాలు. అయితే ఆయన ఏక మనస్సు గలవాడు, ఆయనను మార్చగలవాడెవడు? ఆయన తనకిష్టమైనది ఏదో అదే చేయును, నాకు విధింపబడిన దానిని ఆయన నెరవేర్చును. అట్టి పనులను ఆయన అనేకముగా జరిగించువాడై ఉన్నాడు. ఆయన స్టైల్ ఇలా ఉంటుంది. దేవుడు ఈ లోకానికి మనల్ని ఏమీ లేనివాడిగా చూపిస్తాడు. ఇక మార్గం లేనివారిగా అయిపోతాం. మనల్ని విడిపించే వారే మనకు కనపడరు. ఇక అంతా అయిపోయింది, చావే వీరికి గతి, ఎటు నుండి సహాయం రాదు, అసలుకి ఈ జీవితానికి విడుదలే లేదు అనుకుంటున్నప్పుడు మన దర్శకుడు రంగం మీదకి వస్తాడు. ఇన్ని సీన్స్ మన జీవితంలో పడితే గాని మనల్ని హెచ్చించే సీన్ పడదు. యోబు జీవితంలో దేవుడు అదే చేశాడు. వాటి గుండా తీసుకువెళ్తూ మన దర్శకుడు యోబు జీవితాన్ని ఇంట్రెస్టింగ్ గా చేశాడు. ఆయనే మన జీవితాలకు కూడా దర్శకత్వం వహిస్తున్నవాడు. మోషే, సంసోను, యోసేపు ఇలా దేవుడు బైబిల్లో ఎందరో జీవితాలను ఇంట్రెస్టింగ్ గా మార్చాడు. ప్రతి ఒక్కరి గురించి మాట్లాడాలి గాని ఎన్నో గంటల వీడియో అవుతుంది. ఇప్పుడు వీరందరికంటే మించి గొప్పవాడైన హీరో కథను చూద్దాం. యోసేపులా ఆయన సొంత ప్రజల చేతనే ద్వేషించబడ్డాడు, అప్పగించబడ్డాడు. మోషేలా ఆయన ఒక కొత్త నిబంధనకు మధ్యవర్తిగా మనల్ని పాపమనే బానిసత్వం నుండి విడిపించడానికి వచ్చాడు. సంసోనులా ఆయన తన చేతులు చాచి మరణంలో మన శత్రువైన సైతాను తల చితకగొట్టాడు. ఆదాములా మానవజాతికి ప్రతినిధిగా ఉంటూ ఆయన అవిధేయత తెచ్చిన మరణాన్ని తన సంపూర్ణ విధేయతతో ఓడించాడు. యోనాలా మూడు దినములు చేప కడుపులో ఉండి బయటకు రావడమే కాదు, మరణాన్ని గెలిచి సమాధి నుండి తిరిగి లేచాడు. పస్కా గొర్రెపిల్లలా ఆయన రక్తం చిందించబడింది. దాని ద్వారా మరణదూత మనలను దాటిపోయి మనకు నిత్య జీవం లభిస్తుంది. సొలొమోను కన్నా గొప్ప జ్ఞానమై ఉంటూ రాళ్లతో కట్టబడిన ఆలయం కంటే శ్రేష్టమైన తన శరీరం అనే ఆలయాన్ని మనకిచ్చాడు. ఇప్పటి వరకు మనం చూసిన చరిత్రలు రాబోయే ఒకే ఒక అసలైన హీరో కథకు ఛాయలు మాత్రమే. ఆయన యొక్క చరిత్ర ముందు ఏ చరిత్ర నిలబడదు. ఆయన ముందు గొప్పవాళ్ళు లేరు. ఆయన లాంటి చరిత్రను సృష్టించడం ఏ మనిషి తరం కాదు. ఆయన మోషే కంటే గొప్పవాడు, సొలొమోను కంటే గొప్పవాడు, యోనా కంటే గొప్పవాడు, మన పరిస్థితుల కంటే గొప్పవాడు, మన సమస్యల కంటే గొప్పవాడు. ఆయన ఈ భూమి మీద ఉన్న సమస్త చరిత్రలకు ఆధారభూతుడు. ఆయన లేకుండా ఈ భూమి మీద ఎవ్వరి చరిత్ర లేదు. ఆయన లేకపోతే ఈ సృష్టే లేదు. దేవుడే తనకు తాను సమస్త మానవాళి రక్షణ కోసం రాసుకున్న ఏకైక చరిత్ర యేసుక్రీస్తు. సృష్టికర్త అయిన దేవుడే మన కోసం ఏ మనిషి వలన కాని కథను రాసుకున్నాడు. దేవుడు మనిషిగా వచ్చి భూమి మీద ఎలాంటి శ్రమలు, ఎలాంటి నిందలు, ఎలాంటి మరణం అనుభవించాలో పూర్తిగా ఒక మనిషికి అసాధ్యమైన చరిత్రను కలిగి ఉండేలా డిజైన్ చేశాడు. ఒకసారి ఆలోచించండి, ఏ మనిషి అయినా కోటి రూపాయలు ఆస్తి ఉంచుకొని ఒక చిన్న పూరి గుడిసెలో బతుకుదాం, అలాగే జీవిద్దాం అనే ఆలోచనతో ఉంటాడా? అలాంటి ఈ సృష్టిని చేసిన దేవుడు చూడండి. ఆకాశం ఆయన సింహాసనం, భూమి ఆయన పాదపీఠం, వెండి బంగారాలు ఆయనవే, మట్టి ఆయనది, మనుషులు ఆయన వారు, సమస్తం ఆయనదే. అలాంటి మహా గొప్ప దేవుని జీవితంలో ఎలాంటి సీన్స్ రాయబడ్డాయో చూసారా? దేవునికి ఎంతో ప్రియకుమారుడు అంటే ఆయన కథ ఇంకెంత హీరోయిక్ గా ఉండాలి, ఎంత ఎపిక్ గా ఉండాలి, ఎంత గొప్పగా ఉండాలి. రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు, పశువుల పాకలో పుట్టాడు, జీవాన్నిచ్చేవాడు. ముప్పై మూడున్నర సంవత్సరాలు ఈ భూమిపై నడిచాడు, గుడ్డివారికి చూపునిచ్చాడు, కుష్ఠరోగులను శుద్ధులుగా చేశాడు, చనిపోయిన వారిని సైతం బ్రతికించాడు. కానీ లోకం ఆయన్ని ఏం చేసింది? ఆయనపై ఉమ్మివేసింది, కొరడాలతో కొట్టింది, ముళ్ల కిరీటం పెట్టింది, చివరికి ఇద్దరు దొంగల మధ్యలో ఆ కల్వరి శిలువపై మేకులతో నిలబెట్టింది. అవమానకరమైన మరణం. ఆయన శిష్యులు పారిపోయారు. శత్రువులు మేమే గెలిచామని సంబరాలు చేసుకున్నారు. సాతాను విజయోత్సవం చేసుకున్నాడు. భూమికి చీకటి కమ్మింది. కథ ముగిసింది అనుకున్నారు. మన రక్షకుడైన యేసుక్రీస్తే కొంతకాలం దారుణమైన శ్రమల గుండా వెళ్లాల్సి వచ్చింది. ఆయన అన్ని నామముల కంటే గొప్ప నామంగా హెచ్చించబడాలంటే ఆయన జీవితంలో దేవుడు రాసిన కథను చూడండి. మన రక్షకుడైన యేసుక్రీస్తు జీవితంలోనే ఒక మనిషి భరించలేని సీన్లు రాయబడ్డాయి. చిన్నతనంలోనే మరణం వెంటపడే సీన్, కంపు కొట్టే పశువుల పాకలో పడుకునే సీన్, మంచివాడు కాదనే నజరేతు సీన్, దెయ్యాలకు అధిపతి అబద్ధ బోధకుడు అనిపించుకునే సీన్, పరిసయ్యులు శాస్త్రుల చేత అప్పగించబడే సీన్, ఉమ్మి వేయించుకోవాలి, ఆయన శరీరం నలగగొట్టబడాలి, శిలువ మీద ఆయన చేతగాని వాడిలా కనపడాలి, ఆయన ఒంటి మీద వస్త్రాలు ఉండకూడదు. ఇలాంటి పరిస్థితుల గుండా వెళ్లిన పరిస్థితులు మనందరికీ మాదిరికరమైన ప్రభువు జీవితంలోనే ఉన్నాయి అంటే మనం ఎంతటి వారం? మన జీవితంలో మనం భరించలేనివి, పోరాడలేనివి ఎన్నో ఉండొచ్చు. దేవా, ఎందుకు ఈ కష్టం, ఎందుకు ఈ పోరాటం అని దేవుణ్ణి మనం ఎంతగానో ప్రశ్నించొచ్చు. పరిస్థితులు మారాక జీవితంలో ఎటువంటి మార్పు చూడలేక ఈ క్రైస్తవ జీవితంలో ఈ శ్రమలేంటి, నా వల్ల కావడం లేదనిపిస్తే అప్పుడు దేవుడు మనకిచ్చే సమాధానం, ఇవన్నీ నీ జీవితాన్ని ఇంట్రెస్టింగ్గా చేయడానికే, నిన్ను హెచ్చించడానికే, నీ కథను మార్చడానికే. కొన్నిసార్లు నిన్ను కష్టమైన మార్గం గుండా తీసుకువెళ్తున్నాను, ఎందుకంటే దేవుడు తన ప్రజల జీవితాలలో పనిచేసిన విధానం ఇది. యేసుక్రీస్తు జీవితం చూడండి. ఆయన నామం అన్ని నామముల కంటే గొప్పగా హెచ్చించబడే ముందు ఆయనకే కొంతకాలం శ్రమలు తప్పలేదు. సొంత ప్రజల ముందు ఆయన ఒక ఫెయిల్యూర్లా కనపడుతున్నాడు. ఒంట్లో ఓపిక లేదు, సిలువ మీద లాకైపోయాడు. ఆయన ప్రసంగాలు విని వెంటపడిన ప్రజలు ఆయనతో లేరు. ఆయన పేరు, హోదా అన్నీ పోయినట్టు అనిపించింది. ఏ మనిషి సహాయం చేయలేని పరిస్థితి. కథ అయిపోతున్నట్టు, జీవితం ముగిసిపోతున్నట్టు అనిపించింది. ఇంకా ఏ దిక్కు లేనివాడుగా కనబడుతున్నాడు. ఇక్కడే దేవుడు తన కథలో అద్భుతమైన ట్విస్ట్ను పెట్టాడు. పాత నిబంధన భక్తుల జీవితంలో దేవుడు ఇంట్రెస్టింగ్ సీన్స్ క్రియేట్ చేస్తే, వారి కథను మారిస్తే, ఇక్కడ ఉన్నది ఆయన ప్రియకుమారుడు. ఆయన కోసం ఇంకెంత గొప్ప ట్విస్ట్ పెట్టుంటాడు, ఇంకెంత గొప్పగా కథను రాసుంటాడు. దేవుడు తన పని మొదలు పెట్టాడు. ఒకటో రోజు గడిచింది, రెండో రోజు గడిచింది. పాతాళంలో ఉన్న సాతాను ఇంకా సంబరాల్లో ఉన్నాడు. కానీ మూడవ రోజు ఉదయాన్నే భూమి కంపించగా పునరుద్ధానపు శక్తితో ఆ సమాధిని పగలగొట్టుకుని మరణపు ముల్లును విరిచి పాతాళపు అధికారాన్ని ఓడించి మన ప్రభు అయిన యేసుక్రీస్తు తిరిగి లేచాడు. యూదులు, అపవాది, వాడి సైన్యం ఆశ్చర్యపోయారు. మొన్నే కదా ఈ యేసు కథ ముగించేశాం, మొన్నే కదా అతి కిరాతకంగా చంపించాం, ఎలా బయటకొచ్చాడు, ఎలా బ్రతికాడు, అసలు మేము పెట్టిన టార్చర్కి బతకటమా, అసలు ఎలా సాధ్యం? ఆయనకు సాధ్యమే. ఎవరి కథైనా అలా తిప్పేయగలడు. మన దేవుడు అసాధ్యమైన కార్యాలు చేసేవాడు. ముఖ్యంగా మన జీవితాలలో ఎవరికీ చేయని, ఎవరు ఊహించని కార్యాలు చేయాలనుకునేవాడు. మన కథ ఇంట్రెస్టింగ్ గా మార్చాలి అనుకునే దేవుడై ఉన్నాడు. లోకం ఏదైతే ముగింపు అనుకుందో దేవుడు దానిని మానవాళికి ఒక సరికొత్త ఆరంభంగా మార్చాడు. యేసుక్రీస్తు జీవితంలో చరిత్రలోనే ఎవరికీ లేని సీన్ రాశాడు. మరణాన్ని గెలిచి మూడవ రోజు తిరిగి లేచి అన్ని నామముల కంటే గొప్పగా హెచ్చించబడే సీన్. అంతటి ఘోరమైన గొప్ప కథను యేసుక్రీస్తు ఎందుకు కలిగి ఉన్నాడో తెలుసా? ఆయన ఎంత గొప్పవాడో మనం గుర్తించడానికి, ఆయన ఎంత శక్తివంతుడో మనం గ్రహించడానికి. మన కథ ఎలాంటిదైనా సరే నాకు మీ కథను మార్చడానికి ఒక రోజు చాలు, ఒక గంట చాలు, ఒక్క నిమిషం చాలు. మరణం కూడా ఆయన కథను ముగించలేకపోయింది. దానికి రివర్స్లో ఆయనే మరణం యొక్క కథను ముగించాడు. ఎన్నో వేల నాటి మనిషి పాప బానిసత్వ కథను యేసుక్రీస్తు ముగించేశాడు. ఆయన జీవిత చరిత్ర మనకు చెప్పే మాట, నేను ఎలాంటి కథ అయినా మార్చివేయగలను. అపవాది రాసిన కథను మరణం అనే నియమాన్ని దేవుడు కొట్టివేసి నిత్యజీవం అనే కథను పొందే అవకాశం యేసుక్రీస్తు ద్వారా దేవుడు మనకిచ్చాడు. క్రైస్తవుడికి ఈ భూమి మీద శ్రమలు, ఇబ్బంది, పోరాటం ఇవన్నీ కలుగుతున్నప్పుడు దేవుడు మనకు చెప్పే మాట, అవి నీ మేలుకే, అవన్నీ నిన్ను హెచ్చించడానికే, అవన్నీ ఒకరోజు నిన్ను ఘనపరచడానికే. ఒక విషయం మనం జ్ఞాపకం ఉంచుకోవాలి. బైబిల్లో ప్రతి భక్తుడు దేవుని చేత హెచ్చించబడే ముందు, ఆశీర్వదించబడే ముందు కొంతకాలం శ్రమల గుండా వెళ్లాల్సి వచ్చింది, పరీక్ష గుండా వెళ్లాల్సి వచ్చింది. అవన్నీ పెట్టింది దేవుడే, అలా నడిపించింది దేవుడే. ఎందుకంటే God makes life interesting. ఆయన వారి జీవితాలలో ఆశ్చర్యకార్యాలు చేయడానికి వారిని ఆ విధంగా నడిపించాడు. ఈ రోజు నుండి మనం దేవుణ్ణి చూసే దృష్టి మారాలి. ఆయన ప్రతిదీ మేలు కొరకే చేస్తున్నాడు అని మనం నమ్మాలి. ఆయన మనల్ని బాధ పెట్టే దేవుడు కాదు. మన జీవితాలను ఇంట్రెస్టింగ్గా చేయాలి, మనల్ని ఆనందపరచాలి అనుకునే దేవుడు. ఎందుకంటే మన జీవితానికి దర్శకత్వం చేస్తుంది మనల్ని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించిన దేవుడు. ఆ దేవుని ప్రేమ మన కథను, చరిత్రను మారుస్తుంది. ఆ ప్రేమ నోవాహు చరిత్రను మార్చింది, అబ్రహాము చరిత్రను మార్చింది, దావీదు చరిత్రను మార్చింది, ఎస్తేరు చరిత్రను మార్చింది, రూతు చరిత్రను మార్చింది, రాహేలు చరిత్రను మార్చింది, దానియేలు చరిత్రను మార్చింది, షద్రకు మేషాకు అబేద్నెగో చరిత్రను మార్చింది, పన్నెండు మంది శిష్యుల చరిత్రను మార్చింది, సమరయ స్త్రీ చరిత్రను మార్చింది, సేనా దయ్యం పట్టిన వాడి చరిత్రను మార్చింది. ఆయన ప్రేమను పొంది కృప ద్వారా రక్షించబడిన నీ చరిత్రను కూడా మార్చడానికి ఆ ప్రేమ సిద్ధంగా ఉంది. మన జీవితంలో ఉన్న ప్రతి బాధ, నిరాశ, నిస్పృహ, రోగం, అపజయం, అప్పుల బాధ, ఇక ఏదైనా సరే మనల్ని బాధించేది దేవుడు మన జీవితంలో అనుమతించాడు అంటే మనకు ఒక్కటే గుర్తుకు రావాలి, దేవుడు నా జీవితంలో ఏదో అద్భుతం చేయబోతున్నాడు, దేవుడు నా లైఫ్ని ఇంట్రెస్టింగ్గా మార్చబోతున్నాడు, దేవుడు నన్ను హెచ్చించబోతున్నాడు, దేవుడు నా కథను మార్చే క్లైమాక్స్ సీన్ దగ్గరకు తీసుకువెళ్ళబోతున్నాడు. గుర్తుంచుకోండి, దేవుడు మనల్ని ఘనతలోకి తీసుకువెళ్లే కథ రాసే ముందు దాని ముందు యోసేపు లాంటి గుంట, సంసోను లాంటి అంధకారం మరియు అవమానం, మోషే లాంటి నలభై ఏళ్ల అరణ్యవాసం, దావీదు లాంటి గుహలో దాక్కోవడం, యోబు లాంటి అగ్ని పరీక్ష, చివరికి క్రీస్తు లాంటి శిలువ. ఈ అనుభవాలు ఖచ్చితంగా ఉంటాయి. ఎందుకంటే గుంటలో నుండి వచ్చిన సాక్ష్యానికి విలువెక్కువ, బంధకాల నుండి వచ్చిన విడుదలకే మహిమెక్కువ, అరణ్యం తర్వాత దొరికిన వాగ్దాన భూమికే మాధుర్యం ఎక్కువ, శిలువ తర్వాత వచ్చిన పునరుద్ధానానికే శక్తి ఎక్కువ. కాబట్టి నీ కష్టాలను చూసి కృంగిపోకు. నీ కథకు దేవుడు రాస్తున్న అద్భుతమైన క్లైమాక్స్కు సిద్ధంగా ఉండు. నీ పతనం కాదు, నీ ప్రమోషన్ సమీపంలో ఉంది. మనం అనుభవిస్తున్న ఈ వేదన, ఈ ఒంటరితనం, ఈ కన్నీళ్లు, ఇవి మన కథకు ముగింపు కాదు. ఇది క్లైమాక్స్కు ముందు వచ్చే ప్రీ క్లైమాక్స్ లాంటిది. ఉత్కంఠభరితమైన సన్నివేశం. ఏ సినిమాలోనైనా హీరో క్లైమాక్స్లో గెలవడానికి ముందు అత్యంత దారుణంగా దెబ్బలు తింటాడు, అన్నీ కోల్పోయినట్లు కనిపిస్తాడు. సరిగ్గా దేవుడు నీ జీవితంలో ఒక గొప్ప విజయాన్ని సిద్ధం చేసే ముందు నిన్ను ఒక అగ్నిగుండం లాంటి పరీక్ష గుండా నడిపిస్తున్నాడు. దేవుడు నిన్ను ఒక బాణంలా వెనక్కి లాగుతున్నాడంటే నిన్ను ఎవరూ ఊహించనంత బలంగా ముందుకు దూకించడానికే. దేవుడు నిన్ను ఒక విత్తనంలా భూమిలో పాతి పెడుతున్నాడంటే నిన్ను ఒక మహావృక్షంలా ఎదిగించి అనేకులకు ఆశ్రయంగా మార్చడానికి. దేవుడు నిన్ను బంగారంలా అగ్నిలో కాలుస్తున్నాడంటే నీలోని మలినాన్ని తీసివేసి నిన్ను మరింత ప్రకాశవంతంగా విలువైన వానిగా మార్చడానికే. మరి ముఖ్యంగా మన కథను మార్చడానికి, మన జీవితంలో ఆయన యొక్క దర్శకత్వం మొదలు పెట్టడానికి. ఆయన అలా మొదలు పెట్టాలంటే కొన్ని పరిస్థితులు గుండా వెళ్ళాలి. అలా వెళ్తున్నామంటే మన కథ మార్చబడబోతుంది. అలా మార్చబడినప్పుడు మన నోటి నుండి వచ్చే మాట, నువ్వు ఎంతైనా నమ్మదగినవాడు, నీలాంటి దేవుడెవరూ లేరు. మీలో ఎంతమంది చెప్పగలరు దేవుడు నన్ను హెచ్చించడానికే నన్ను శ్రమల గుండా నడిపిస్తున్నాడని? ఈ వీడియో కింద కామెంట్లో మీరు ఆ మాట చెప్పగలరా? JesusComingSoon, so be prepared.